BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఉగ్రవాద దాడిని నిరసిస్తూ సమైక్య ర్యాలీ. వాల్మీకిపురం పట్టణంలో కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిని నిరసిస్తూ ప్రజా సంఘాలు కలిసి ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నుండి ఎల్ఆర్ వీధి గుండా గాంధీ బస్టాండ్ కుదురులో మానవహారం నిర్వహించి నిరసనగా నినాదాలు చేశారు. ఉగ్రవాదం నశించాలి, పాకిస్తాన్పై చర్య తీసుకోవాలి, సమైక్యంగా ఎదుర్కొంటాం, భారతదేశ సమగ్రతను, భారత భూమిని కాపాడుకుందామని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర ఉర్దూ అకాడమీ మాజీ అధ్యక్షులు అబ్దుల్ కలీం మాట్లాడారు. అలాగే జిల్లా బీజేపీ నాయకుడు పులి నరేంద్ర కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో రాష్ట్ర కురువ కార్పొరేషన్ డైరెక్టర్ వల్లిగట్ల వెంకటరమణ, స్థానిక market committee chairman Kosuri Chandramouli, Telugu Desam party మండల అధ్యక్షుడు మల్లికార్జున రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు ఎస్ జాకీర్ హుసేన్, వాల్మీకి సంఘ అధ్యక్షుడు విష్ణు, దళిత నాయకులు వీరభద్ర, మాల మహానాడు నాయకులు చింతపర్తి శివయ్య, ఎం వెంకటస్వామి, తెలుగుదేశం పార్టీ మండల నాయకులు Bokkasam Naidu brothers, dish brothers, Kuwait brothers Murali, P V Narayana, Rajendra Achari, Syed Basha, Vishnu, Chaitanya, Maruthi Reddy, ప్రజా సంఘాల నాయకులు ప్రభు, చరణ్, సాదిక్, అస్రఫ్, అబీద్, విజయ్ పాల్గొన్నారు.
ప్రాంతంలో బైసరన్ అనే వ్యాలీలో టూరిస్ట్ వెళ్లిన పర్యాటకులపై ఉగ్రవాదులు పాశవిక దాడి చేసి ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు. ప్రపంచమంతా ఈ అమానుష పాశవిక దాడిని ఖండిస్తోంది. దేశంలో ఎప్పుడు లేని విధంగా ముష్కరులు చొరబడి మన దేశంలో అలజడి సృష్టిస్తున్నారు, అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. ఇటువంటి తరుణంలో మనమందరం ఏకమై సంఘటితమై మన భారతదేశ ఔన్నత్యాన్ని చాటుకోవాల్సిన అవసరం ఉంది. ముష్కరులను మట్టు పెట్టాల్సిన అవసరం ఉంది. ముష్కర ముష్కరుల చర్యలను మనమందరం తిప్పికొట్టాలి. ఉగ్రవాదాన్ని అంతం చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా చనిపోయిన వాళ్ళలో మూడు జంటలు వారం క్రితం పెళ్ళైన జంటలు ఉన్నాయి. వాళ్ళ భార్యలు, వాళ్ళ కుటుంబ సభ్యుల రోదనలు విలపిస్తుంటే మనం ఆ బాధను వర్ణాతీతంగా ఉన్నాయి. అటువంటి సంఘటనలు చూస్తుంటే నిజంగా ఈ ముష్కరులు అసలు వాళ్ళు ముష్కరులు రాక్షసులు అనే దానికి కూడా లేదు. రాక్షసులు కూడా రాక్షసులకు కూడా ఎంతో అంత దయ ఉంటుందేమో కానీ ఈ ముష్కరులకు, ఈ ఉగ్రవాదులకు ఏమాత్రం దయా దాక్షిణ్యాలు లేకుండా ఉన్నాయి. ఇలాంటి ముష్కరులను మన భారతదేశంలో స్థానం లేకుండా అంతం చేయాల్సిన అవసరం ఉంది. ఈ ముష్కరులకు సహాయం సపోర్ట్ చేసే వాళ్ళను కూడా మనం అంతం చేయాలి. కాబట్టి మనం ఈ సందర్భంలో అందరం ఐకమత్యంగా ఉండి మన భారతదేశ మన ప్రధానికి మనం అండగా నిలవాలి. ఇటువంటి సమయంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇంతకు ముందు సర్జికల్ స్ట్రైక్ చేసి ఇలాంటి ఉగ్రవాదులను, ముష్కరులను అంతం చేశారు. ఇప్పుడు అంతకంటే మించిన సర్జికల్ స్ట్రైక్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్తో మనం బంధాన్ని తెంచుకోవడం జరిగింది. బంధాన్ని తెంచుకోవడం కాదు, పాకిస్తాన్ మన శత్రువు, శత్రువును శత్రువుగానే చూడాలి మనం. కానీ మన కొంతమంది పాకిస్తాన్ ను క్రికెట్ మ్యాచ్లో సపోర్ట్ చేస్తారు. అటువంటి పరిస్థితిలో ఉండకూడదు. మనం పాకిస్తాన్ మన శత్రువు, వాళ్ళు మనం ఏమాత్రం మనకు మనం ఫ్రెండ్స్ గా చూడరు, శత్రువులుగా చూస్తారు. మనం కూడా పాకిస్తాన్ శత్రువులుగా చూడాలి. ఇప్పుడు మన కురుబ సంఘం రాష్ట్ర డైరెక్టర్, మన బీజేపీ నాయకులు, జిల్లా పులి నరేంద్ర కుమార్ రెడ్డి గారు మాట.
ఈ భారతదేశం ఈ ప్రపంచ దేశాలకే పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి. ఈ ప్రపంచానికి ఎంతో నేర్పిన ఈ భారతదేశానికి వ్యతిరేకంగా ఈ పాకిస్తాన్ కుక్కలు ఒక మతం ఆధారంగా మనం భారతదేశంలో కుల మతాలకు అతీతంగా ముస్లిం హిందువులందరం కూడా అన్నదమ్ముల్లాగా జీవిస్తుంటే ఇక్కడ ఈ భారతదేశాన్ని సర్వనాశనం చేయాలని కుల మతాల మీద చిచ్చు పెట్టి ఈ పాకిస్తాన్ కుక్కలు ఈ ఉగ్రవాది దాడి ఏదైతే ఉందో భారతీయ సమాజం అంతా కుల మతాలకు రాజకీయ పార్టీలకు అతీతంగా మనమంతా వ్యతిరేకించాలా. శ్రీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నాయకత్వంలో మన అందరము ఈ భారతదేశంలో ఇటువంటి కష్టకాలంలో మనమందరము భారతదేశ నరేంద్ర మోడీ గారికి తోడుగా ఉండి ఇటువంటి సర్జికల్ స్ట్రైకులు ఈ భారతదేశ మ్యాప్లో ఈ పాకిస్తాన్ కుక్కల్లో మనం లేకుండా చేయడం కోసం నరేంద్ర మోడీకి ప్రతి భారతీయ పౌరుడు, ప్రతి హిందువు, ప్రతి ముస్లిము, ప్రతి క్రైస్తవుడు అందరూ భార ఈ ఈ పుణ్యభూమి గాలి పీల్చుకొని నీరు తాగే ప్రతి ఒక్క మానవుడు భారతదేశానికి మద్దతుగా నిలిపి, నరేంద్ర మోడీకి మద్దతుగా నిలిపి ఈ పాకిస్తాన్ ఈ చరిత్ర పుటంలో నుంచి తొలగించాలా. ఎందుకంటే ఒక ముస్లిం ఒక వ్యక్తిని కూడా అక్కడ మతం ఆధారంగా ఏదైతే జరిగిందో, ఎవరైతే ఖురాన్ చదవలేదో వాళ్ళ ఐడెంటిటీ కార్డు చూపించి చంపారు. అదే సమయంలో గుర్రపు స్వారీ చేస్తే ఓ మహమ్మద్ అనే ముస్లింను కూడా చంపేశారు. అతను ఎదురుదాడి తిరిగి అతని తుపాకీ పీల్చుకొని పోతే అతన్ని కూడా చంపేశారు. వాళ్ళకి అది కూడా జ్ఞానం లేని రాక్షస జన్మది. ఆ పాకిస్తాన్ ఈ రాక్షస జన్మలో అటువంటి చెత్తనా కొడుకుల్లో ఈ భారతదేశం ఎవరైనా సపోర్ట్ చేస్తే కూడా వాళ్ళందరినీ మనం వ్యతిరేకించాలా. మనమందరం భారతీయులం, మనమందరం కలిసిమెలిసి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనమందరము భారతదేశానికి సహాయ సహకారాలు అందించి మనం ఈ కష్టకాలంలో మనందరం కలిసిమెలిసి ఉండాలని. భారత్ మాతాకి, భారత్ మాతాకి.